కొడవలూరు మండలం కమ్మ పాలెం జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రహదారిపై వెళ్తున్న టిప్పర్ను వెనుక వైపు నుండి కారు ఢీకొట్టడంతో కారు నడుపుతున్న అన్వర్ అహ్మద్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. కారులో ప్రయాణిస్తున్న అతని స్నేహితుడు రంగనాథ్ సురక్షితంగా బయటపడ్డాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించి కేసు నమోదు చేశారు. గీతాంజలి కళాశాలలో ఇంజనీరింగ్ చేస్తున్న విద్యార్థులు బిట్రగుంటలో ఓ కార్యక్రమం నుంచి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.